Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఈరోజు దేవుడు అతి శ్రేష్టమైన వాగ్దానం మన యొక్క జీవితంలో అనుగ్రహిస్తున్నారు. మిమ్మల్ని గొప్ప జనముగా చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నారు. మీ నామాన్ని గొప్ప చేస్తానంటున్నారు. అంతకంటే శ్రేష్టమైంది మిమ్మల్ని ఆశీర్వాదంగా చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆనాడు అబ్రహాముతో చేసిన వాగ్దానం ఈరోజు దేవుడు మనతో చేస్తున్నారు. అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడి ఆయన నడిపించిన ఆ మార్గంలో అబ్రహాము నడిచాడు గనక ఆ ఆశీర్వాదానికి వారసుడయ్యాడు. మీరు మీ స్థితిలో అభివృద్ధి చెందాలన్నా, మీరు ఫలింపబడాలన్నా, మీరు విస్తరింపబడాలన్నా దేవుని యొక్క ఆశీర్వాదం అనేది మనకు కావాలి. దేవుని యొక్క ఆశీర్వాదం ఐశ్వర్యాన్నిస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదం మనల్ని ఫలింపచేస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదం మనల్ని అభివృద్ధి చేస్తుంది, గొప్ప జనముగా చేస్తుంది, గొప్ప పేరు కలిగేటట్లు చేస్తుంది. కనుక అటువంటి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలంటే దేవునికి లోబడే వారముగా, దేవునికి విధేయత చూపేవారముగా మనం ఉండాలి. కనుక ఆ రీతిగా దేవునికి లోబడేవారుగా ఉంటూ దేవుని యొక్క మాటకు విధేయత చూపుతూ దేవుడు అనుగ్రహించే ఈ శ్రేష్టమైన ఆశీర్వాదానికి వారసులు కావాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ నామమును గొప్ప చేసి మిమ్మల్ని ఆశీర్వాదంగా చేసి మిమ్మల్ని దేవుడు గొప్ప జనముగా చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మల్ని గొప్ప జనముగా చేస్తానంటున్నావు, ఆశీర్వదిస్తానంటున్నావు, మా నామాన్ని గొప్ప చేస్తానంటున్నావు, ఆశీర్వాదంగా మేము ఉంటామని చెప్పి వాగ్దానం చేసావు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఆ ఆశీర్వాదానికి ప్రతి ఒక్కరు కూడా వారసులుగా చేయండి. ఈరోజు దేవ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. బలహీన పరిస్థితుల్లో ఉన్న బిడ్డల్ని స్వస్థపరచండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.